Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. కుబేరా హిట్ అయ్యి ఒక పాజిటివ్ టాక్ అయితే రన్ అవుతుంది. బట్ కలెక్షన్స్ పరంగా ఫస్ట్ డే కాస్త డల్గా ఉన్నాయని తెలుస్తుంది. సో సెకండ్ డే నుంచి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సో సినిమాకైతే ఒక పాజిటివ్ టాక్ వచ్చింది సార్. ఫస్ట్ డే కలెక్షన్స్ కాస్త డల్గా ఉన్నట్టుగా కూడా అనిపించింది. సో ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఫస్ట్ డే కలెక్షన్స్ డల్గా లేవు, కాకపోతే ఫస్ట్ డే మంచి పాజిటివ్ టాక్ వచ్చింది.
ఓకే.
బట్ సెకండ్ డేకి వచ్చేసరికి కాస్త మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని సీన్స్ ల్యాగ్ అయ్యాయి, డల్గా ఉంది, స్లో నరేషను అన్నట్టుగా వినిపిస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఇద్దరు సూపర్ స్టార్లు పెట్టి తీయడం జరిగింది.
Yes.
ఒకటి ధనుష్ గారికి తెలుగులో పెద్దగా మార్కెట్ లేదు. అంటే ఇది మాట్లాడుకుంటే మన దగ్గర వరకు కలెక్షన్స్, నేను ఓవరాల్గా అయితే బాగానే వచ్చాయి. నిన్న ఫస్ట్ డే ఇండియా వైడ్గా అయితే 4 కోట్లు ఎంతో కలెక్ట్ చేసిందంటే గొప్ప విషయమే. ఎందుకంటే సితారే జమీన్ పర్ అమీర్ ఖాన్ సినిమాయే మ్యాక్సిమం 12 కోట్లు 14 కోట్లు వసూలు చేసిందంటే ఆ లెక్కను చూస్తే ఇది పైగా అది వరల్డ్ వైడ్, హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అంతా కాబట్టి ఆ పరంగా చూస్తే ఇది బాగానే కలెక్ట్ చేసినట్టేగా.
Yes.
So అట్లాగా ఫస్ట్ డే మంచిగా ఉంది, చూసిన వాళ్ళందరూ కూడా బా సినిమా బాగుందన్న, బాగా తీశారన్న అనే చెప్తున్నారు. కానీ మిక్స్డ్ టాక్ ఏంటంటే అర్థం అవ్వలేదు ఎవడికో, ఎవరికైతే బోరు కొట్టింది అనిపించిందో వాడేదో మైండ్ సెట్తో వెళ్ళినప్పుడు వాడికి ఏదో ఎవడో ఫ్రెండ్ పిలిచి ఉంటాడు, లేదంటే బలవంతంగా ఏదో పిలిచి ఉంటారు, లేదంటే ఇప్పుడు రాను రా రేపు బాగా స్ట్రెయిన్ అయిపోయాను రేపు ఎప్పుడు వెళ్దామని అంటే లేదు వెళ్ళాలి టికెట్లు దొరికాయి అనేవాడు. అట్లాంటి వాడు ఏముందిరా సినిమా ల్యాగ్ అవుతుందిరా కంప్లీట్ అయితే బాగుందిరా అలాంటి ఫీల్లో ఉన్నాడు, ఇలాగే మాట్లాడతాడు. బట్ సినిమా ఏంటి, ఏ కాన్సెప్ట్ తీసాడు, ఎట్లా వెళ్తుంది అని అనుకునేవాడికి నచ్చుతుంది. బట్ కొన్ని కొన్ని సీన్స్ ల్యాగ్ అవుతున్నాయని చెప్పి దర్శకుడికి తెలియదా, అర్థం కాదా?
Yes.
బట్ ఆ సీన్లు ప్రయారిటీయో ఆ సీన్ ఉండాల్సిన ఉండదో ఏదో లెక్క ఉంటుంది దానికి. సో అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు అన్ని కొన్ని పేలితే కొన్ని పేలవు అంతే.
Yes.
కొన్ని కొన్ని సీన్లు ఏం ఇప్పుడు ఆనంద్ సినిమా ఉంది, ఇదే శేఖర్ కమ్ముల గారు తీసిన సినిమా. ఆ ఇయర్ 2004లో అనుకుంటా 4 బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్లో ఇది ఒకటి. స్లోగా ఉంటుంది సినిమా. అంటే ఒక అమ్మాయి తన యొక్క మనోభావాలు దెబ్బతినడం వల్ల ఆ పెళ్ళికి ఆపేసి ఉంటే తర్వాత తన వెనక వెంట పడతాడు ఒక అబ్బాయి, తను చేసుకోవడానికి ఏంటంటే తన్ను కూడా చేసుకోవచ్చు కానీ ఒకప్పుడు వాళ్ళ నాన్న కార్ యాక్సిడెంట్లో వీళ్ళ అమ్మ నాన్న చంపేసి ఉంటాడనే ఉద్దేశంలోనే ఏదో లాస్ట్ వచ్చినారు. అది చాలా డిఫరెంట్గా ఉంటుంది, క్యాజువల్గా ఉంటుంది ఆ నరేషన్ అంతా. మరి అప్పుడు అట్లా హిట్ అయిందిగా.
Yes.
ఆయన పంధా అదే, ఆయన స్టైల్ అదే, శేఖర్ కమ్ములదే. సో ఇక్కడ కూడా అలాగే తీశాడు, బట్ ఇది ఎక్కలేదు, ఆ ల్యాగ్ సీన్స్ ఎక్కలేదు. సినిమా అయితే ఓవరాల్గా బాగుంది, ఫస్ట్ డే బాగుంది, కలెక్షన్స్ కూడా బాగున్నాయి. ఈ ఫ్రైడే సాటర్డే సండే కూడా బాగానే ఉండబోతున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని దగ్గరలో అర్థం కాకో, లేదంటే ఏ క్లాస్ సెంటర్లో హిట్ టాక్ వచ్చింది కాబట్టి ఏబీ సెంటర్లో సి క్లాస్ సెంటర్లో అంతగా కనెక్ట్ అవ్వకపోవచ్చు అని నా అభిప్రాయం. కొంచెం బిచ్చగాడు లేదంటే ఆ కమర్షియల్ ఎలిమెంట్స్ ఏవైతే లేవు జనాలకి ఏంటంటే 6 పాటలు 6 ఫైట్లు, క్లైమాక్స్లో పెద్ద సీను, సినిమా సూపర్ హిట్, ఇలాగుంటే నచ్చే జనాలకు కొన్ని ఉంటాయి.
Yes.
ఒక జోనర్కి అలవాటు పడ్డవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎలాగూ నచ్చరు. సో దానివల్ల ఇక్కడ ధనుష్కి అంత మార్కెట్ లేదు, ఈవెన్ నాగార్జున గారికి కూడా ప్రీవియస్గా పెద్ద హిట్ ఏం లేదు.
Yes.
So అలాంటి సందర్భాల్లో కొంచెం ఏముందిలే, పక్క తమిళ రాష్ట్ర హీరో కదా. ఇప్పుడు ఇక్కడ విజయ్కి సూర్య గారికి ఉన్న మార్కెట్ ధనుష్కి లేదు నాకు తెలిసినంత వరకు.
Yes.
సో ఇప్పుడిప్పుడు రఘువరన్ తర్వాత మళ్ళీ సారు సినిమా వచ్చింది, కానీ సార్ కూడా క్లైమాక్స్ పెద్దగా బాగాలేదనే వాళ్ళు కూడా ఉన్నారు, క్లైమాక్స్ సరిగ్గా సెట్. సో అట్లాంటి క్రేజ్ ఉన్న సందర్భంలో మేబీ అక్కడ ఇంకా మరి స్టార్డమ్ అంటే ఏముంది, ఇవాళ రేపు చిన్న సినిమా పెద్ద సినిమా ఏం కాదు, హిట్ సినిమా ఫట్ సినిమా.
Yes.
కొన్ని సినిమాలు ఎందుకు హిట్ అవుతుంది, కొన్ని బాగున్నా కూడా ఆడట్లేదు. ఇప్పుడు ఇది కూడా హిట్ టాకు పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న నేపథ్యంలో రెండో రోజు కలెక్షన్స్ డల్ అవ్వడం ఏంటి?
Yes.
ఇవాళ ఆఫీసులో కూడా ఇద్దరు ముగ్గురు అడిగాను, రాత్రి వెళ్ళాను సార్, చూశాను, బాగుంది సినిమా, ఒకసారి చూడాలి సార్, ఒకసారి చూడాలి అన్నాడంటే ఏదో ఉంది కదా, టేకింగ్ ఏలో లేదా కథలోనో ఏదో దమ్ముందనే కదా అర్థం.
Yes.
కాకపోతే మెయిన్ థియేటర్స్ ఒకటి తగ్గిపోయాయి, మల్టీప్లెక్స్కి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, ఓటీటీకి ఎప్పుడు వస్తుందా చూసేద్దామా అనుకునే వాళ్ళే ఎక్కువైపోయారు. ఎందుకు ఎక్కువైపోయారంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళాలంటే కనీసం 1000 నుంచి 2000 వరకు ఖర్చు అవుతుంది.
Yes.
ఏంటి టికెట్లు కాకుండా స్నాక్స్కి ఎక్కువ. సో దానివల్ల కూడా కొంతమంది భయపడుతున్నారు. మల్టీప్లెక్స్లు ఉన్నాయి కానీ సింగిల్ స్క్రీన్లు చాలా వరకు మూతపడ్డాయి, దానివల్ల కూడా కలెక్షన్లు తగ్గుండొచ్చు. చూద్దాం మరి, అంటే ఇది ఏ స్థాయికి వెళ్తుంది అంటే ఇవాళ రేపు హిట్టుకు నిర్వచనం కూడా మారిపోయింది.
Yes.
Collections వస్తేనే హిట్టు, కలెక్షన్స్ రాకపోతే అది ఎంత బాగున్నా ఆడలేదబ్బా సినిమా, అప్పట్లో సినిమా పోయిందబ్బా. కొన్ని కొన్ని సినిమాలు అలాగే ఉంటాయి.
Yes.
ఇప్పుడు ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీ సినిమా రీసెంట్గా మళ్ళీ రిలీజ్ చేశారు. ఆ సినిమా టీవీలో ఎప్పుడు వచ్చినా చాలామంది చూస్తారు, అందులో ఉండే ఎపిసోడ్లు ఏదో ఒక ఎపిసోడ్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. అప్పట్లో అది ఫ్లాప్. ఏం చెప్తాను చెప్పండి. అంతెందుకండి, ఆరెంజ్ మొన్న రీ రిలీజ్ చేస్తే 5 కోట్లు వచ్చిందంట కదా, మరి అప్పుడు ఎందుకు ఫ్లాప్ అయింది?
Yes.
Nagababu గారు అదే అన్నారు, ఇప్పుడు వచ్చింది ఇప్పుడులాగా అప్పుడు వచ్చి ఉంటే కలెక్షన్స్ నేనెందుకు సూసైడ్ చేసుకుంటా అన్నాడు ఆయన కదా.
Yes. Yes.
మరి అప్పుడు నచ్చంది ఇప్పుడు ఇలాగ నచ్చింది అంటారు. ఆ మనిషి పర్సన్స్ యాటిట్యూడ్, ఆ పర్సనల్ ఫీలింగ్స్, ఆడున్న present mood of state of mood, ఇవన్నీ బేస్ చేసుకొని వెళ్తారు, చేస్తారు. దాన్ని బట్టి సోదిలాగా ఉందిరా, ఈడికేదో మైండ్ అప్సెట్గా వెళ్ళి వెళ్తాడు, వాడు సోదిలాగా ఉంది అంటాడు.
ఇప్పుడు పెద్దగా సినిమాలు కూడా లేవు కదా సార్, అంటే ఇంకా నెక్స్ట్ ఏమన్నా ఒక 3-4 డేస్కి ఏమన్నా కలెక్షన్స్ పెరిగే ఛాన్స్ ఏమన్నా చూడొచ్చా మనం?
అంటే యాక్చువల్గా ఇవాళ రేపు సినిమా ఎలా ఉందంటే ఫ్రైడే టు ఫ్రైడే అయిపోయిందండి. ఫ్రైడే రిలీజ్ అయిందంటే ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజులే కలెక్షన్స్ కానీ సినిమా యొక్క స్టామినా కానీ సినిమా యొక్క దమ్మును కానీ డిసైడ్ చేసేది ఈ 3 రోజులే.
అది కూడా పెద్ద హీరో లెక్కలు వేరు, అంటే ప్రీవియస్గా హిట్స్ ఉన్న హీరో లెక్క వేరు, ప్రీవియస్గా హిట్స్ లేవు. నిజంగా నాగార్జున గారు పెద్ద దిగ్గజమే, పెద్ద సూపర్ స్టారే. అటు ఒక Dhanush కూడా తమిళ్లో మంచి క్రేజ్ ఉన్న హీరోనే.
Yes yes
కానీ మనకి అక్కడ మంచి స్టార్ హీరోనే, మనకు అంతగా లేదు కదా. స్ట్రైట్ తెలుగు సినిమాలు ఏం చేయలేదు నాకు తెలిసి, ఇదే స్ట్రైట్ తెలుగు సినిమా కాబట్టి కొంత ఏముందిలే చూద్దాం.
yes
అంత అంటే పరితపించిపోయి పిచ్చైపోయి బ్లాక్లో టికెట్లు కొని చూసేంత క్రేజీ కాంబినేషన్ అయితే కాదుగా.
yes sir.
ఇప్పుడు అదే దేవదాస్ చూడండి ఎంత ఓపెనింగ్స్ వచ్చాయి, అదే నాగార్జున గారికి నాని గారికి కాంబినేషన్లో మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, ఇద్దరు తెలుగు వాళ్ళే.
Yes అట్లా ఇప్పుడు శేఖర్ కమ్ముల గారు ఒక కొత్త జానర్లోకి ఎంట్రీ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఎస్, మూవీ పరంగా వస్తే
కొత్త జానర్ అంటే ఆయన సొంతంగా కొత్త జానర్కి ఇవ్వచ్చు. అనామిక అని ఒకటి చేశాడుగా,
ఎస్, లీడర్ టైప్లో.
లీడర్ అవును కరెక్టే, బట్ అనామిక అని ఒకటి హిందీ సినిమాని రీమేక్ చేశారు. సో అది బాగానే తీశాడు ఆయన. బట్ శేఖర్ కమ్ముల అనవసరం రీమేక్ చేయకుండా ఉండాల్సింది అనే విమర్శలు అప్పట్లో వచ్చాయి. నయనతారతో పాటు తీశారు, ఆయన బాగా హ్యాండిల్ చేశాడు ఆయన. బట్ ఆయన స్టైల్ చూస్తే లీడర్ చూడండి డిఫరెంట్గా ఉంటుంది.
ఎస్
మళ్ళీ ఫిదా, అసలు ఫిదాలో ఏముంది చెప్పండి?
Yes
love hate love story అంట. ముందు ప్రేమిస్తారు, తర్వాత అసహించుకుంటారు, తర్వాత లవ్ స్టోరీగా అవుతుంది. మొత్తం ఎలాంటి ఎంత ఊపు ఊపిందంటే ఇంక చెప్పలేం. ఇప్పటికీ మనకి బోర్ కొట్టదు ఆ సినిమా చూస్తే టీవీలో వచ్చినప్పుడు.
అవును సార్, అవును.
సో కాబట్టి ప్రేక్షకులు మూడ్ను బట్టి కూడా సినిమా కొన్నిసార్లు డిసైడ్ అవుతుంది. అప్పుడున్న ప్యారలల్గా ఉండే సినిమాలు బట్టి కూడా, పెద్ద సినిమా ఒకటి పడింది అనుకోండి, ఇది ఎంత బాగున్నా సరిగా ఒక్కోసారి ఆడని సందర్భాలు ఉన్నాయి. చూద్దాం, ఇంకా వీకెండ్ అయిపోయాక మండే వరకు చూస్తే సినిమా కలెక్షన్స్ బట్టి కూడా హిట్ ఫట్ అని డిసైడ్ అవుతుంది.
Okay sir, thank you.
Thank you.